CM Chandrababu అత్యంత ఆర్భాటంగా జననాయకుడు అనే వెబ్సైట్ ను ప్రారంభించారు. ట్రయల్ రన్ లాగా దీనిని కుప్పంలో స్టార్ట్ చేశారు. chandrababu ఈ పోర్టల్ గురించి చాలా ఘనంగా చెప్పుకున్నారు. అయితే కాస్త లోతుగా గమనిస్తే కూటమిలోని మిగిలిన రెండు పార్టీలు జనసేన, బీజేపీ కుర్చీల కింద గోతులు తవ్వే ప్రయత్నం ఇది అని కొందరు అంటున్నారు. అయితే ఇది ప్రభుత్వం నిర్వహిస్తున్న పోర్టల్ కాదు, కానీ ఏదో ఒక రూపంలో ప్రజలు కష్టాలు తీరడమే అందరికీ కావాలి. ఇక జనసేన, బీజేపీలకు చెందిన 29 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అయితే ఆ నియోజకవర్గాల్లో కూడా టీడీపీ కార్యాలయాలకు మాత్రమే వెళ్లి ప్రజలు తమ కష్టాలు చెప్పుకోవాలంటే ఈ రెండు పార్టీల ఎమ్మెల్యేలను కూడా ఈ పోర్టల్ ద్వారా లూప్ లైన్లోకి నెడుతున్నారా అనేదే ఒక సందేహం. నిజానికి ఇదే గనుక chandrababu సుదీర్ఘకాలిక వ్యూహం అయితే దీనితో ఎక్కువ నష్టపోయేది జనసేన మాత్రమే. బీజేపీకి కేంద్రంలో బలం మీద శ్రద్ధ ఏపీ రాజకీయాల్లో పెద్దగా లేదు. కానీ జనసేన పరిస్థితి అది కాదు. పార్టీగా ఎదగాలని, విస్తరించాలని, బలోపేతం కావాలని, వచ్చే ఎన్నికలకు మరిన్ని ఎక్కువ సీట్లు అడిగి తీసుకునే స్థాయికి వెళ్లాలని వారు కోరుకుంటూ ఉంటారు. అయితే ఇలాంటి జననాయకుడు వల్ల ఇప్పుడు జనసేన ఉండే సీట్లలో కూడా టీడీపీకి ప్రజల్లో ఆదరణ పెంచుకునే ప్రయత్నమే జరుగుతుంది. అంటే ఇండైరెక్ట్ గా జనసేన కింద గోతులు తవ్వుతున్నట్టే. ఈ పోర్టల్లో నమోదు చేసుకున్న సమస్యలు పరిష్కారమైతే ఆ ప్రజలే తమ పార్టీకి ప్రచార సారథులుగా వ్యవహరిస్తారని ఆయన అంటున్నారు. ఇలాంటి వ్యవహారం జనసేన, బీజేపీ నియోజకవర్గాల్లో కూడా జరిగితే వారి పరిస్థితి ఏంటి? జట్టుగా ఉన్నంత వరకు అంతా బాగానే ఉంటుంది. కానీ జట్టులోంచి తప్పుకోవాలని వారికి అనిపిస్తే తమ సీట్లలో కూడా గెలవలేమనే భయాన్ని వారికి కలిగించాలన్నదే chandrababu లక్ష్యమా అని పలువురు ప్రశ్నిస్తున్నారు.
Please subscribe dot news.